Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనం పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వాక్యాన్ని చదువుదాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వాక్యాన్ని చదువుకుందాం. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఈ పూట ప్రభు మరి ఈ వాక్యం ద్వారా నీతో నాతో మాట్లాడటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. గమనించండి, ఆయన చేతి క్రిందట మనము దీన మనస్కులై ఉండాలని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తూ ఉంది. ఎందుకు ఆయన చేతి క్రింద మనం ఉండాలి? ఒకవేళ మనుషుల చేతి క్రింద ఉంటే, మనుషుల యొక్క చేతి క్రింద ఉంటే మన జీవితాలు ఎలా ఉంటాయి? దేవుని చేతి క్రిందకు వస్తే మన బ్రతుకులు ఎలా ఉంటాయి అనేది మనం ఆలోచిస్తే, నా దేవుని బిడ్డలారా, మనుషుల యొక్క చేతి క్రింద ఉంటే అలాగే ఉంటామండి. ఒకరి చేతి క్రింద బ్రతికే వారిమిగానే మిగిలిపోతాం. కానీ ఆయన చేతి నీడలో మనము దాచబడినప్పుడు, ఆయన చేతి క్రింద మనము అణిగి ఉన్నప్పుడు, ఆయన చేతి క్రింద మనము దీనులై దీన మనస్కును ధరించుకొని ఆయన చేతిలో మనము బ్రతుకుతున్నప్పుడు కలిగే ఆశీర్వాదం ఏమిటి అని అంటే, తగిన సమయమందు ప్రభు అట మనలను ఆయన హెచ్చిస్తాడట. హల్లెలూయా. తగిన సమయమందు మనలను ఆయన హెచ్చిస్తాడట. అదే మనుషుల క్రింద ఉన్నామనుకోండి, వారి చేతి క్రింద ఉన్నామనుకోండి, నా దేవుని బిడ్డలారా, రకరకాలుగా వారు ఒక బానిసమైనటువంటి మరి ఆ జీవితాన్ని ఒక బానిసత్వంలోనికి వారు మనల్ని నడిపిస్తారు. ఎందుకంటే మన పితరులైనటువంటి ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశంలో ఫరో చేతి క్రింద వాళ్ళు ఉన్నంత కాలము వాళ్ళ జీవితం ఎలాంటిది? బానిసత్వం కాదా? వాళ్ళ బ్రతుకులు ఎలాంటివి? చితికి చెదిరిపోయినటువంటి జీవితాలు కావా? గమనించండి నా దేవుని బిడ్డలారా, ఒక మనిషి చేతి క్రింద మనం ఉన్నంత కాలము ఇదిగో అణిచివేయబడతానే ఉంటాం, త్రొక్కివేయబడతానే ఉంటాం. కానీ ప్రభు అలా కాదండి. ఆయన చేతిలోనికి వచ్చినటువంటి మనము, ఆయన నీడలో దాచబడినటువంటి మనము, ఆయన చేతి క్రింద ఉంటున్నటువంటి మన బ్రతుకులున్నట ఆయన తగిన సమయంలో మనల్ని ఏం చేస్తాడో తెలుసా? హెచ్చిస్తాడట. హల్లెలూయా. ఆయన హెచ్చిస్తాడట. నా చేతి క్రింద ఉండాల్సిన నీవు నా చేతి క్రిందనే ఉండాలి. ఇదిగో నా చేతి క్రింద నేను నిన్ను అనగద్రొక్కుతాను అనే భావన మనుషులలో కనబడుతుందేమో, కానీ మన దేవునిలో ఎంత మాత్రము కనబడదండి. నా దేవుని బిడ్డలారా, ఆయన హెచ్చిస్తున్నాడట. చూడండి నా దేవుని బిడ్డలారా, కనుక మనం ఎక్కడుండాలా? ఎక్కడుంటే మనకు మన జీవితాన్ని, మన యొక్క బ్రతుకులకు, మన కుటుంబాలకు అది ఆశీర్వాదమో మనము ఈ వాక్యం ద్వారా మరి తెలుసుకోవాల్సినటువంటి అక్కర ఎంతైనా మన మీద ఉంది అనేది మనము మర్చిపోకూడదు. కనుక నా దేవుని బిడ్డలారా, ఆయన చేతి క్రింద, బలిష్టమైనటువంటి ఆయన చేతి క్రింద ఇదిగో ఒక దీన మనస్సును కలిగి ఉండటానికి ఇదిగో ప్రభు మనకు సహాయం చేయను గాక. అటువంటి దీన మనసు ఒకవేళ ఇంతవరకు మనం ధరించుకోలేదేమో, ఇంతవరకు మనకు లేదేమో, కానీ నా దేవుని బిడ్డలారా, ఇదిగో ప్రభు మనకు అటువంటి మనసును ఇవ్వాలా. అటువంటి మనస్సుతో ప్రభు యొక్క చేతి క్రింద మనం బ్రతకాలి. అటువంటి మనస్సుతో మనము దేవుని సన్నిధిలో మనం నిలిచినప్పుడు ప్రభువే మనల్ని హెచ్చిస్తాడు, ప్రభువే మనల్ని లేవనెత్తుతాడు. నా దేవుని బిడ్డలారా, ఇదిగో నేను హెచ్చింపబడాలి, నేను ఆశీర్వదించబడాలి, మరొక మరొక దీవెనలు నేను పొందుకోవాలి అని మనము ఏవేవో చేయాల్సిన అవసరం లేదు. ఆయన చేతి క్రింద ఉన్నంత వరకు ఆయన సమస్తమును కూడా మన కొరకు సమకూరుస్తున్నాడట. కనుక ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలయ్యా. ఇదిగోనైనా ఈ దినము నీ వాక్యం ద్వారా అయ్యా మీరు మాతో మాట్లాడిన రీతి కొరకే స్తోత్రాలు. అవునయ్యా, నీ చేతి క్రిందనైనా అయ్యా మేము బ్రతకటానికి సహాయం చేయండి. తగిన సమయమందునైనా మీరు హెచ్చించినట్లుగా దీన మనస్సును నా ప్రభ మీరు మాకు దయచేయమని అయ్యా, తొలగిపోకుండా నైనా ఇదిగో నాయన కుడి ఎడమలకు చూడకుండా నా ప్రభ అయ్యా నీ యొక్క మా యొక్క జీవితాలు నైనా అయ్యా ఇదిగో నా తండ్రి అయ్యా నీ నీడలోని బ్రతకటానికి సహాయం చేయమని యేసునామాన అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.